నమస్తే అండి. పవన్ కళ్యాణ్ గారు పార్టీని ఒక్కొక్క దశని దాటిస్తున్నారు, స్టెప్ బై స్టెప్. ఎందుకంటే 2014లో పార్టీని పెట్టి మోడీ గారికి మద్దతు ఇచ్చారు. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ కూడా మద్దతు ఇచ్చారు. 2019 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీతో విభేదించి కమ్యూనిస్టులతో కలిసి ఎన్నికలకు వెళ్ళారు. అక్కడ ఒక అంటే ఆ ప్రయోగం వైఫల్యం చెందినటువంటి ప్రయోగం. జీరో బడ్జెట్ పాలిటిక్స్ కావచ్చు, సరైనటువంటి బలమైన నాయకులు లేకపోవచ్చు, అటు రెండు పార్టీల యొక్క కుట్రల కుతంత్రాలకి జనసేన పార్టీ బలైపోయింది. పార్టీ ఉంటుందా ఉండదా అనేటువంటి పరిస్థితి నుంచి నిలదొక్కుని, ఓటమిని ఎదుర్కొని, దారుణమైనటువంటి ఓటమిని ఎదుర్కొని మళ్ళీ నిలబడి ప్రభుత్వం పైన ప్రతిపక్షం కంటే ఎక్కువగా పోరాటాలు చేసి మళ్ళీ ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధః పాతాళానికి తొక్కేస్తానని చెప్పి ఆయన ప్రకటించాడో ఆ ప్రకారం మళ్ళీ కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురావటంలో కృతకృత్యులయ్యారు. ఈ లోపు ప్రధానంగా ఇబ్బంది పడింది ఏంటంటే గుర్తుకు సంబంధించి గాజు గ్లాసు గుర్తు పవన్ కళ్యాణ్ గారికి రాకుండా, జనసేన పార్టీకి రాకుండా చేయటం కోసం చాలా ప్రయత్నాలు జరిగినాయి. కోర్టులో కేసులు వేశారు, ఎలక్షన్ కమిషన్కి పిటిషన్లు పెట్టారు. బకెట్ లాంటి గుర్తులని, అంటే గాజు గ్లాస్ గుర్తుకు పోటీగా బకెట్ గుర్తుతో కొంతమందిని పోటీకి పెట్టారు. కొన్ని చోట్ల ఒక పార్టీకి ఒక గుర్తు కేటాయించిన తర్వాత ఎలక్షన్commission కూడా కొన్ని ప్రాంతాల్లో అదే గుర్తుని ఇండిపెండెంట్లకు కేటాయించినటువంటి దారుణమైనటువంటి సంఘటన. నాకు తెలిసి అలాంటి నిర్ణయాలు ఎలక్షన్commission తీసుకుంటుందని ఎవరు ఊహించలే. కానీ ఆ నిర్ణయం కూడా తీసుకొని వేరే చోట్ల, అంటే జనసేన పార్టీ పోటీ చేయనటువంటి ప్రాంతాల్లో గాజు గ్లాస్ గుర్తుని వేరే వేరే వాళ్ళకి కేటాయించినటువంటి అన్నింటినీ తట్టుకొని ఈరోజు మరొక దశ దాటింది. ఏంటంటే గాజు గ్లాస్ గుర్తు ఎలక్షన్commission శాశ్వతంగా జనసేన పార్టీకి కేటాయించింది. ఎందుకంటే గత ఎన్నికల్లో 21 అసెంబ్లీ సీట్లు గెలిచారు, 2 పార్లమెంట్ సీట్లు గెలిచారు, 100% స్ట్రైక్ రేటు. ఇక గుర్తు విషయంలో ఇక టెన్షన్ పోయింది. ఇక గుర్తు విషయం పైన ఇంక ఎలాంటి ఆందోళన పడాల్సిన అవసరం లేదు. అన్ని పార్టీలకు ఒక శాశ్వత గుర్తు ఉన్నట్టుగానే జనసేన పార్టీకి కూడా ఒక శాశ్వత గుర్తు ఉంటుంది. అది గాజు గ్లాస్ గుర్తు. అంటే రిజిస్టర్డ్ పార్టీ నుంచి రికగ్నైజ్డ్ పార్టీగా జనసేన పార్టీ అవతరించిందని మనం భావించవచ్చు ఇప్పటి నుంచి. తర్వాత ఇప్పుడు ఇక పవన్ కళ్యాణ్ గారు చేయాల్సినటువంటి కార్యక్రమం ఏంటంటే పార్టీని బలోపేతం చేయటం.
క్రియాశీలక సభ్యత్వాలు చాలా పెద్ద ఎత్తునే ఉన్నాయి. లక్షల్లోనే క్రియాశీలక సభ్యులు ఉన్నారు పార్టీకి. మరి ప్లీనరీ కూడా త్వరలోనే ఏర్పాటు చేయబోతున్నారు కాబట్టి ప్లీనరీని ఏర్పాటు చేసి కింది స్థాయి నుంచి పై స్థాయి దాకా ఎన్ని ఎన్ని నియోజకవర్గాల్లో జనసేన పార్టీ పోటీ చేస్తుందని దాంతో పని లేకుండా అన్ని విభాగాలు, ప్రచార విభాగం కానీ, విద్యార్థి విభాగం కానీ, యువజన విభాగం కానీ, రైతు విభాగం కానీ, అన్ని విభాగాల్ని పార్టీకి అనుబంధంగా అన్ని విభాగాలను ఏర్పాటు చేసి అన్ని విభాగాలకి అధ్యక్షులు నియమించి కింద నుంచి పై స్థాయి దాకా పార్టీని మండల స్థాయి నుంచి, గ్రామ స్థాయి నుంచి నియోజకవర్గాల స్థాయికి, జిల్లా స్థాయికి ఇట్లా కంప్లీట్గా ఒక politicalparty యొక్క రూపం తీసుకురావాల్సినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. ఇప్పటిదాకా జరిగినటువంటి ప్రయత్నాల్లో అది జరగల. ఇప్పుడు electioncommission నుంచి ఒక గుర్తు శాశ్వతంగా వచ్చింది, ఒక రికగ్నైజ్డ్ పార్టీగా కూడా గుర్తింపు వచ్చింది. కాబట్టి తదుపరి చర్యలు జనసేన పార్టీ రాష్ట్ర స్థాయిలో పూర్తి స్థాయిలో, అంటే గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి దాకా కనెక్షన్ ఉండాలి. అన్ని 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 విభాగాలకు కూడా అధ్యక్షులు లేకపోతే కమిటీలను ఏర్పాటు చేసుకొని పూర్తి స్థాయిలో ఒక politicalpartyగా అవతరించితే ఒక బలమైనటువంటి రాజకీయ పక్షంగా ఈ రాష్ట్రంలో నిలదొక్కునేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. అంటే పొత్తులు ఉండొచ్చు, రేపు ఎన్నికల్లో కలిసి పోటీ చేయొచ్చు, పోటీ చేయకపోవచ్చు, కొన్ని ఎక్కువ సీట్లో పోటీ చేయొచ్చు, కొన్ని తక్కువ సీట్లో పోటీ చేయొచ్చు, కానీ ప్రిపేర్డ్గా ఉండాలి కదా. అదే కదా చేయాల్సినటువంటి కార్యక్రమం. మరి ఆ కార్యక్రమం వైపు రేపు ప్లీనరీ తర్వాత అయినా ఈ కార్యక్రమాలన్నీ ముందుకు పోతాయని చెప్పి మనం భావించవచ్చు. ఏదేమైనప్పటికీ ఏంటంటే జనసేన పార్టీ శ్రేణులకి, జనసేన పార్టీ అభిమానులకి మంచి వార్త ఏంటంటే పార్టీ రిజిస్టర్డ్ పార్టీ నుంచి రికగ్నైజ్డ్ పార్టీగా మారటం, ఒక శాశ్వతమైనటువంటి గుర్తు రావటం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా సంతోషించేటువంటి విషయం.